ఇంజనీర్స్ డే అనగానే మొదటగా గుర్తొచ్చే పేరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఈయన పేరు మీదుగానే సెప్టెంబర్ పదిహేనున మనం ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాం. భాగ్యనగరాన్ని పంతొమ్మిది వందల ఎనిమిదిలో వరదలు ముంచెత్తాయి. మూసి పొంగి ప్రవహించడంతో వేల ఇళ్లు నీట మునిగాయి. దాదాపు పదిహేను వేల మంది చనిపోయారు. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అలాంటి పరిస్థితి మరలా పునరావృతం కాలేదు అంటే కారణం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఈయన భారతదేశం గర్వించదగ్గ తొలితర ఇంజనీరింగ్ నిపుణుడు. విశ్వేశ్వరయ్య గారు పద్దెనిమిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున కర్ణాటకలోని చిక్బల్లాపూర్ సమీపంలోని మద్దనహల్లిలో జన్మించారు. తండ్రి శ్రీనివాస్ శాస్త్రి, తల్లి వెంకటలక్ష్మమ్మ. వీరు పూర్వం ప్రకాశం జిల్లా బేస్తవారిపేట సమీపంలోని మోక్షగుండం గ్రామానికి చెందినవారు. కర్ణాటకకు వెళ్లి స్థిరపడ్డారు. విశ్వేశ్వరయ్యకు పన్నెండేళ్లు ఉన్నప్పుడే తండ్రి మరణించారు. దీంతో చదివించేందుకు మేనమామ రామయ్య బెంగళూరు తీసుకెళ్లారు. విశ్వేశ్వరయ్య సొంతంగా ట్యూషన్లు చెప్పేవారు. ఇందుకోసం ఇతను రోజు తొమ్మిది కిలోమీటర్లు నడిచి వెళ్లి వచ్చేవారు. బెంగళూరు హై స్కూల్ విద్యను మద్రాసు యూనివర్సిటీ నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత ఉపకార వేతనంతో పూణేలో ఇంజనీరింగ్ చదివారు. బొంబాయిలో ఏఈగా ఉద్యోగం వచ్చింది. తర్వాత ఇండియన్ ఇరిగేషన్ కమిషన్ లో చేరారు. ప్రపంచంలోని తొలిసారి జలాశయాలకు ఆటోమేటిక్ గా వరద గేట్లు తెరిచే విధానాన్ని ఆవిష్కరించింది కూడా ఇతనే. వరద ఆరు అడుగులు వస్తే ఒక స్థాయికి, ఎనిమిది అడుగులు వస్తే మరో స్థాయికి, పది అడుగులు వస్తే ఇంకో స్థాయికి గేట్లు ఆటోమేటిక్ గా ఎత్తే విధానాన్ని రూపొందించి ప్రపంచానికి తన సత్తా చాటారు. ఇప్పటికీ ఇదే సాంకేతిక అందుబాటులో ఉంది. ఈయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. హైదరాబాద్ ను వరదలు ముంచెత్తినప్పుడు నిజాం నవాబ్ ఆహ్వానం మేరకు పంతొమ్మిది వందల తొమ్మిదిలో హైదరాబాద్ నగరానికి మొదటిసారిగా వచ్చిన ఈయన ఎగువ ప్రాంతం నుంచి వచ్చే నీటిని నియంత్రించడానికి ప్రధానంగా మూసీ, ఈసీ నదులపై రెండు భారీ జలాశయాలు నిర్మించాలని ప్రతిపాదించారు. ఈయన ప్రతిపాదన మేరకు ఉస్మాన్ సాగర్ మరియు హిమాయత్ సాగర్ ను నిర్మించడం జరిగింది. అలాగే వరద నివారణతో పాటుగా మరుగునీటి వ్యవస్థకు ప్రణాళిక రూపొందించారు. పాత బస్తీతో పాటు పలు ప్రాంతాల్లో ఇప్పటికీ భూగర్భ డ్రైనేజీ సమర్థవంతంగా పనిచేస్తుంది. పంతొమ్మిది వందల ముప్పైలో నాటి పాలకుల అభ్యర్థన మేరకు నగరంలో సమస్యలు, పరిష్కారాలు, మెరుగుపరచాల్సిన అంశాలను వివరించారు. నగరంలో శుభ్రమైన ఇళ్లు, ఫ్లష్ డౌన్ టాయిలెట్లు, దుమ్ములేని రోడ్లు, ఫుట్పాత్లు, ఉద్యానవనాలను అభివృద్ధి చేస్తే దేశంలోని నగరాల్లో హైదరాబాద్ తన ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టుకోగలదని సూచించారు. పంతొమ్మిది వందల పన్నెండు నుంచి మైసూర్ దివాన్గా పనిచేశారు. మైసూర్లోని కృష్ణరాజ సాగర్ జలాశయాన్ని డిజైన్ చేసి నిర్మాణం చేయించారు. నాడు ఇది ఆసియాలో మొట్టమొదటి భారీ ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది. విశాఖపట్నం ఓడరేవులో భారీ అలలతో తీరం కోతకు గురయ్యేది. దీన్ని తగ్గించేందుకు ఆయన పాత ఓడలను తెప్పించి వాటిలో పెద్ద పెద్ద బండరాలను వేయించి నీట ముంచారు. దీంతో అలల తీవ్రత తగ్గింది. అలాగే తిరుపతి ఘాట్ రోడ్ కు డిజైన్ చేసింది కూడా ఇతనే. ఈయన ఎంత నిజాయితీపరుడు అంటే ఒకరోజు రాత్రి కొవ్వొత్తి వెలుగులో పనిచేసుకుంటూ అది పూర్తిగా కరిగిపోక ముందే దాన్ని ఆపి పక్కన పెట్టి ఇంకో కొవ్వొత్తి వెలిగించి పనిచేసుకుంటున్నారు. అలా ఎందుకు అని అటెండర్ అడగ్గా, ముందు చేసిన పని ప్రభుత్వంది, ప్రభుత్వం ఇచ్చిన కొవ్వొత్తి వెలుగులో, ఇప్పుడు నా సొంత పనికి నా కొవ్వొత్తి వాడుతున్నాను అని చెప్పారు. ప్రభుత్వ ధనం ప్రయోజనాలకు వాడకూడదు అని చెప్పారు. ఆయన సేవలకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఐదులో దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించింది. అలాగే బ్రిటిష్ ప్రభుత్వం అత్యుత్తమ పురస్కారం బ్రిటిష్ నైట్ హుడ్ ను అందించింది. ఈ పురస్కారంతో ఆయనకు సర్ అనే బిరుదు వచ్చింది. ఇలాంటి మహనీయులను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.